సాధారణంగా మనందరికీ ఏదో ఒక సమయంలో జ్వరం వస్తూ ఉంటుంది. అయితే ఆ జ్వరం వచ్చినప్పుడు కనపడేటువంటి లక్షణాలను బట్టి అది ఏ విధమైన జ్వరమో తెలుసుకోవడం చాలా అవసరం. ఒక్కో జ్వరానికి కొన్ని కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటూ ఉంటాయి. అదేవిధంగా డెంగీ జ్వరానికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఈ డెంగీ జ్వరము లేకపోతే డెంగ్యూ జ్వరం అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు, వైరల్ ఫీవర్గా చెప్పుకోవచ్చు. టైగర్ దోమ మానవుల్ని కుట్టడం వలన మానవుని శరీరంలోకి ఈ డెంగీ వైరస్ ప్రవేశిస్తుంది. తద్వారా ఈ రకమైనటువంటి సమస్యను ఉత్పన్నం చేస్తుంది. సాధారణంగా దోమలనేవి రాత్రిళ్ళప్పుడు కుట్టడం సహజం. అయితే ఈ టైగర్ దోమ అనేది ఉదయం కుట్టడం దీని యొక్క ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. సూర్యోదయ సమయాల్లో, అలాగే సూర్యాస్తమయ సమయాల్లో, అలాగే పగటిపూట కూడా ఇది ఎక్కువగా తిరుగుతూ ఉండేటువంటి అవకాశం ఉంది. మనుషుల్ని కుట్టేటువంటి అవకాశం ఉంది. ఈ దోమ కుట్టడం వలన మానవులకి ఈ డెంగ్యూ జ్వరం అనేది సంభవిస్తూ ఉంటుంది. అయితే ఈ డెంగ్యూ జ్వరం సోకినప్పుడు హఠాత్తుగా తీవ్రమైనటువంటి జ్వరం వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే సుమారు నూట నాలుగు డిగ్రీల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే భరించలేనటువంటి తలనొప్పి ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే కనుగుడ్లు కదపలేనంతగా నొప్పి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కళ్ళ నొప్పి ఉండేటువంటి అవకాశం ఉంది. కంటిలోంచి నీరు కారేటువంటి అవకాశం ఉంది. కంటి వెనక భాగంలో నొప్పి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సాధారణంగా ఏ జ్వరంలో అయినా సరే తలనొప్పి, ఒళ్ళు నొప్పులు అటువంటివి సహజంగానే ఉంటాయి. కానీ ఈ డెంగీ జ్వరంలో మాత్రం కండరాల నొప్పులు అంటే మజిల్ పెయిన్స్ తీవ్రంగా ఉంటాయి. అలాగే కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ కూడా తీవ్రంగా ఉంటాయి. అంటే ఈ నొప్పులు ఏ విధంగా ఉంటాయి అంటే కీళ్ళ నొప్పులు ఎముకలు విరిగిపోతే ఎంత అయితే బాధ కలుగుతుందో అంత బాధ కలిగే అంత అవకాశం ముందు రా వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే దీన్ని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే చర్మం మీద ర్యాష్, దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. వికారం ఉంటుంది, వాంతి వచ్చినట్టు ఉంటుంది, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, నిస్సత్తువుగా అనిపిస్తూ ఉంటుంది, అలసటగా కూడా అనిపిస్తూ ఉంటుంది. కొంత కొంతమందిలో విరేచనాలు అయ్యేటువంటి అవకాశం ఉంది, డీహైడ్రేషన్కి గురి అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే కడుపు ఉబ్బరంగా అనిపించడం, కడుపులో నొప్పిగా అనిపించడం కొంతమందిలో కనిపించేటువంటి అవకాశం కూడా ఉంది. కొంత కొంతమందిలో దగ్గు కూడా కనపడవచ్చు. కొంతమందిలో చలి, వణుకు ప్రారంభమవుతుంది. ఇలా డెంగీ జ్వరం సోకినటువంటి మొదటి దశలో ఈ లక్షణాలు కనపడేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి సమయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల వద్దకు వెళ్ళినట్లయితే చక్కగా తేలికగా చికిత్స అందుబాటులో ఉంటుంది.
తొందరగా నయమయ్యేటువంటి అవకాశం ఉంది. మరి తర్వాత దశల్లో వచ్చేటువంటి ఇబ్బందులకి గురి కాకుండా వెంటనే వైద్య నిపుణులు కనుక గురి కలిసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. మరి తర్వాత దశల్లో కొంతమందిలో ప్లేట్లెట్స్ తగ్గేటువంటి అవకాశం ఉంది, కొంతమందిలో రక్తస్రావం జరిగేటువంటి అవకాశం ఉంది, అలాగే కొంత కొంతమంది షాక్కు గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మొదటి దశలోనే అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. మరి ముఖ్యంగా ఈ డెంగీ జ్వరం రాకుండా మనం రక్షించుకోవాలి, మనం కాపాడుకోవాలి అంటే చుట్టుపక్కల వాతావరణం, మన ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి ప్రదేశం పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎక్కడ మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అలాగే మురుగు మురుగు కాలువల్లో కూడా సిల్ట్ పేరుకుపోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే మన ఇంట్లో వాడి పడేసినటువంటి సీసాలు కానివ్వండి, ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, లేకపోతే ఈ టైర్లు కానివ్వండి, లేకపోతే కొబ్బరి చిప్పలు లాంటివి, లేకపోతే కొబ్బరి బొండాలు తాగి పడేసినవి, కుండలు, ఇటువంటి వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అలాగే నీళ్ల తొట్టెల్లో ఎప్పటికప్పుడు మూతలు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే పాడైపోయిన కూలర్లలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మనం తాగేటువంటి మంచి నీరు మీద, ఆహార పదార్థాల మీద మూతలు పెట్టుకుంటూ ఉండాలి. దోమ నివారణ కోసం దోమల తెరలు వాడటం, అలాగే పూర్తిగా పొడుగు దుస్తులు ధరించడం, పూర్తిగా కప్పి ఉండేటువంటి పొడుగు దుస్తులు ధరించడం, అలాగే మస్కిటో రిపెల్లెంట్స్ వాడుతూ ఉండటం, అలాగే దోమలు కుట్టకుండా ఉండేటువంటి క్రీమ్స్ వాడుతూ ఉండటం, అలాగే కాయిల్స్ వాడుతూ ఉండటం, ఇటువంటివి చేస్తూ దోమలు కుట్టకుండా ఉండే విధంగా జాగ్రత్తలు పడాలి. దోమలు కుట్టకుండా చూసుకోవడమే కాకుండా చుట్టుపక్కల ఎక్కడ పెరగకుండా కూడా చూసుకునే విధంగా జాగ్రత్తలు పడాలి.